ఓకే, పదండి బయలుదేరదాం. ఫ్రెండ్స్, నేను మీ ఆర్కేని. ఈరోజు నెల్లూరు నుంచి చెన్నైకి వెళ్తున్నాను. నైట్ జర్నీ 4 లైన్ ఎక్స్ప్రెస్ హైవేలో ఎలా ఉంటుందో ఈరోజు మీకు చూపిస్తాను, చూడండి. మేము ఇప్పుడే మెడ్రాస్ బస్ స్టాండ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. సో మా జర్నీ విషయాలు మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇప్పుడే మనం ఎంజీ మాల్ క్రాస్ చేస్తున్నాము. చూడండి, మన రైట్ సైడ్లో ఎంజీ మాల్ ఉంది ఇక్కడ. ఇప్పుడే మనం అయ్యప్ప గుడి సెంటర్ దాటాము, హైవేలోకి ఎంటర్ అవుతున్నాము. చూడండి, ఇక్కడ నుంచి హైవేలో మన జర్నీ ఎలా ఉండబోతుందో, నైట్ ట్రాఫిక్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. బస్సులు ఎలా, నైట్ సర్వీస్ బస్సులు ఎంత ఫాస్ట్గా వెళ్తుంటాయో, లారీలు, వీటి మధ్య మా ప్రయాణాన్ని మీతో షేర్ చేసుకుంటాను. చూడండి, ఇటు పక్క వెళ్తే విజయవాడ వైపు వెళ్తాము. సో మనం రైట్ తిరగాలి చెన్నైకి. అటు చూసుకోండి. సో మనం అయితే హైవేలోకి ఎంటర్ అయిపోయాం. ఇప్పుడు చూస్తూనే ఉండండి, ఇక్కడ నుంచి మీకు చెన్నై ఎయిర్పోర్ట్ వెళ్ళేదాకా మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మన ప్రయాణంలో మొట్టమొదటి టోల్ గేట్ రాబోతుంది. ఇప్పుడు మనం అయితే వెంకటాచలం దగ్గర ఉన్నాము. చూడండి, మనల్ని ఒక స్కార్పియో ఓవర్టేక్ చేసి వెళ్తుంది. ఇప్పుడైతే మన లెఫ్ట్ సైడ్ లో కువైట్
2 మంత్స్లో 4000 అంటే చిన్నగా ఇది కాదు సార్.
చూసారా, బాతులు ఎక్స్పోర్ట్ అవుతున్నాయి ఈ లారీలో. అద్భుతంగా ఉంది కదా రోడ్డు ఇక్కడ.
ఫ్రెండ్స్, చెన్నై ఎయిర్పోర్ట్కి ఎందుకు వెళ్తున్నానో ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత మీకు చెప్తాను. అప్పుడు దాకా నా వీడియోని వాచ్ చేయండి. మీరు నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. మీ సహకారం ఎప్పుడూ ఉంటుందని ఆశిస్తున్నాను. చాలా రోజుల తర్వాత నైట్ ప్రయాణం చేస్తున్నాను. ఈ ప్రయాణంలోని విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఈయన మా మిత్రుడు శ్రీనివాస్ చక్కగా డ్రైవింగ్ చేస్తున్నారు. సో ఈయనతో పాటు నా ప్రయాణం ఇప్పుడు కొనసాగుతుంది. మొత్తం నేను మీకు ఎయిర్పోర్ట్ కూడా బాగా చూపించే ప్రయత్నం చేస్తాను. అలాగే మనకు ట్రాఫిక్ సమస్యలు ఏమైనా ఎదురైతే అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆదిశంకర ఇంజనీరింగ్ కాలేజ్ అయితే దాటుతున్నాము. గూడూరు దగ్గర దగ్గర ఉన్నాము. మనం గూడూరు దాటిన తర్వాత మన నెక్స్ట్ స్టాప్ వచ్చేసి నాయుడుపేట. నాయుడుపేటలో టీ తాగుతాము. ఇంకా అక్కడి నుంచి చెన్నై ఎయిర్పోర్ట్కి డైరెక్ట్గా వెళ్ళిపోతాము. చూడండి బ్రిడ్జి ఎంత బాగుందో, నైట్ లైటింగ్తో తలతలలాడిపోతుంది. ఫ్రెండ్స్, ఇటు రైట్ సైడ్ వెళ్తే మనం గూడూరు ఊర్లోకి వెళ్తాము. మనం నేరుగా వెళ్తే చెన్నైకి వెళ్తాము. నెక్స్ట్ స్టాప్ మనది వచ్చేసి నాయుడుపేట. చూడండి, గూడూరు అయితే దాటేస్తున్నాము. గూడూరు bye bye. గూడూరుకి టాటా చెప్పండి అందరూ ఒకసారి. ఫ్రెండ్స్, మన ప్రయాణంలో సెకండ్ టోల్ గేట్ ఇది. ఇక్కడ కూడా టోల్ ఒలికించుకొని మన ప్రయాణాన్ని కొనసాగిస్తాం. చూస్తూ ఉండండి. నెక్స్ట్ మన స్టాపింగ్ నాయుడుపేట. ఇది బూదనం టోల్ ప్లాజా అంటారు దీన్ని. 24 అవర్స్ వచ్చిపోయే టోల్ వదలడమే కార్యక్రమం ఇక్కడ. ఓకే, మనం అయితే బయలుదేరేసాం టోల్ ప్లాజా నుంచి. Boodanam toll plaza, bye bye. చూడండి నైట్ ఎన్ని వెహికల్స్ ఉంటాయో, లారీలు. ఇలా ఓవర్టేక్ చేసుకుంటూ వెళ్ళడమే మన పని. వాళ్ళని సైడ్ అడిగితే కూడా ఇవ్వరు. వెనక ముడ్డికి ఎవరు ఆవిడ గ్రీన్ లైట్లు పెట్టుకున్నాడా, రెడ్ లైట్లు పెట్టుకోకుండా వచ్చి గుద్దమనేమో. ఫ్రెండ్స్, మనమైతే నాయుడుపేటకు చేరుకోబోతున్నాం ఇప్పుడు. నాయుడుపేట నుంచి తిరుపతికి 4 లైన్ ఎక్స్ప్రెస్ హైవే వేస్తున్నారు. I mean 6 line. దాన్ని ఇది బైపాస్ అంటారు దీన్ని. చూడండి, కొత్తగా వేస్తున్నారు. ఇది వేస్తే తిరుపతికి వెళ్ళే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది ప్రయాణం. మనం ఎప్పుడైతే టీ బ్రేక్ కోసం ఆగుతున్నామో నాయుడుపేట సెంటర్లో లెఫ్ట్లో తీసుకోండి. ఫ్రెండ్స్ చూడండి, మన రైట్ సైడ్ నుంచి బస్సులు లారీలు వస్తున్నాయి కదా, అటే నాయుడుపేట టు తిరుపతి. బెంగళూరు రూట్ కూడా అదే. బెంగళూరు వెళ్ళే బస్సులు కూడా ఇక్కడి నుంచి మనకి రైట్లో వెళ్ళిపోతాయి. మనం చెన్నైకి నేరుగా వెళ్ళాల్సి ఉంటుంది. చూస్తూనే ఉండండి, మన ప్రయాణం కొనసాగిద్దాం. ఫ్రెండ్స్, మేమైతే టీ తాగేసాము, ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇప్పుడు నాయుడుపేట నుంచి మళ్ళీ మా ప్రయాణాన్ని మొదలు పెడుతున్నాము. మీకు చెన్నై సిటీ కూడా నైట్ టైంలో చూపిస్తాను. చెన్నై సిటీ ఎలా ఉంటుందో చూద్దాం మనం అందరం కలిసి. సో మన ప్రయాణం స్టార్ట్ అవుతుంది మా సీనుతో కలిసి. ఓకే, చూస్తూనే ఉండండి నా వీడియోల్ని. సో మనం అయితే స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. ఇది మన ప్రయాణంలో మూడవ toll gate friends. Sullurpeta toll gate అంటారు దీన్ని. సూళ్ళూరుపేట toll plaza. ఇక్కడ కూడా టోల్ ఒలిపించుకుని వెళ్దాం మనము. అన్నిట్లో కంటే ఇక్కడ ఇప్పుడు వచ్చిన టోల్ గేట్స్ అన్నిట్లంటే ఎక్కువ ఛార్జ్ వసూలు చేస్తారు ఇక్కడ. సో మనమైతే సూళ్ళూరుపేట టోల్ ప్లాజా క్రాస్ చేసాము. ఇంకా సూళ్ళూరుపేట క్రాస్ చేసి చెన్నై బార్డర్లోకి వెళ్ళిపోతాం మనం. ఇది మాలా ఏందో ఒకసారి మీరు కామెంట్లో చూడండి, మీకు తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. వి ఎపిక్ అని రాసి ఉంది. ప్రభాస్ థియేటరా ఇది? ఓకే, ప్రభాస్ థియేటర్ అంటారంట దీన్ని. సూళ్ళూరుపేట దగ్గర ఉంది.
Largest screen, India's largest screen.
India's largest screen అంట అక్కడ. ప్రభాస్ అంట థియేటర్ అది. ఎపిక్ 3 అని రాసింది. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మీరు ఎంతమంది ఈ థియేటర్లో సినిమా చూస్తున్నారో నా వీడియోలు చూస్తున్న వాళ్ళు నాకు కామెంట్ చేసి చెప్పండి. ఆ వచ్చేదే సూళ్ళూరుపేట.
ఇక్కడి నుంచి మనం లెఫ్ట్ వెళ్తే ఊర్లోకి వెళ్తాము. అది ఊర్లోకి వెళ్ళే దారి ఇది. సో మనం బైపాస్ లోనే వెళ్ళిపోతున్నాం చెన్నైకి. మన నెక్స్ట్ స్టాప్ వచ్చేసి తడా. ఇంకా తడా చెక్ పోస్ట్ దగ్గర వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను పాత చెక్ పోస్టులు, కొత్తగా కట్టిన ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ అంతా మీకు చూపిస్తాను. సో మన ప్రయాణం కొనసాగుతూనే ఉండండి, కొనసాగుతూనే ఉంటుంది, చూడండి మీరు కూడా. ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు తడా ఊర్లోకి ఎంటర్ అవుతున్నాము. తడా ఊరు అంటే రోడ్డుకి అటు ఇటు వైపు రెండు వైపులు ఉంటుంది, రోడ్డు మధ్యలోంచి వెళ్ళిపోతుంది. మనం స్పెషల్ గా ఊర్లోకి వెళ్ళేది ఏం లేదు. శ్రీ సిటీ ఇక్కడి నుంచి 2 కిలోమీటర్స్ అని ఉంది. తడా సెంటర్కి అయితే వచ్చేసాము. ఇదండి తడా పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇది. ఓకే, టాటా తడా, తడాకి టాటా చెప్పేసాం. మనం నెక్స్ట్ ఇంకా ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ అండి. సో ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ దాటేస్తే ఆల్మోస్ట్ ఇంకా తమిళనాడులోకి ఎంటర్ అయినట్టే. చూసారా శ్రీ సిటీ ఇది. ఇక్కడ చాలా కంపెనీస్ ఉన్నాయి. ఇటు వెళ్తే శ్రీ సిటీ లోపలికి వెళ్తాము. మనం నేరుగా వెళ్తే తడా టోల్
ఫస్ట్ నుంచి చెన్నైలో చెన్నై తమిళనాడు బార్డర్లో
ఎంటర్ అవుతాం మనం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇది తాడా పాత చెక్ పోస్ట్ ఏరియా ఇది. ఒకప్పుడు ఇక్కడే ఉండేది మొత్తం చెక్ పోస్టులు అంతా.
కొత్తగా కొంచెం ఒక 2-3 కిలోమీటర్స్ అవతల కొత్తగా కట్టారు,
అక్కడ ఉంది. సో మన రైట్ సైడ్ కేఎఫ్ కాఫీ డే కూడా ఉంది. ఇవన్నీ ఒకప్పుడు వెహికల్స్ అన్ని
చెక్ చేయించుకుని వచ్చేవాళ్ళు బార్డర్. సో ఇప్పుడు ఇక్కడ కొత్తగా కట్టారు అక్కడ
ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ అని, అది ముందుకు వెళ్తే వస్తుంది. సో
ఇప్పుడు తమిళనాడు బార్డర్లోకి ఎంటర్ అయిపోతున్నాము. ఈ డివైడర్ మనం తమిళనాడు బార్డర్లోకి ఎంటర్ అయిపోతాం. నెక్స్ట్ మనం క్రాస్ చేయబోయేది ఆరంభం.
ఇదే ఇంటిగ్రేటెడ్ కొత్త చెక్ పోస్ట్ కొత్తగా కట్టింది.
కంప్లీట్గా తమిళనాడులోకి ఎంటర్ అయిపోయాము. చూసారా ఎన్ని వందల లారీలు ఆగి ఉన్నాయో ఇక్కడ. ఇక్కడి నుంచి మన అసలు ప్రయాణం మొదలవుతుంది. చూస్తూనే ఉండండి నా వీడియోని, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మన ప్రయాణంలో 4వ టోల్ గేట్ దాటబోతున్నాము. దీన్ని మామూలుగా రెడ్ హిల్స్ టోల్ గేట్ అని పిలుస్తారు. ఇక్కడ నుంచి రెడ్ హిల్స్ ఏరియా స్టార్ట్ అవుతుంది. సో మనమైతే టోల్ గేట్ క్రాస్ చేసేటప్పుడు ఇక్కడి నుంచి మన ప్రయాణం ఇంకా సిటీలోకి. సిటీ లాగే ఉంటుంది రెడ్ హిల్స్ ఏరియా కూడా. ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు మాధవరం బ్రిడ్జి దగ్గర ఉన్నాము. ఆ ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే కొత్తగా కట్టిన ఆర్టీసీ బస్ స్టాండ్ అది. అక్కడి నుంచి మన ఆంధ్రాకి, తెలంగాణకి వెళ్ళాల్సిన బస్సులన్నీ ఇక్కడి నుంచే ఉంటాయి. నెల్లూరుకి అన్నీ, తిరుపతికి, బెంగళూరుకి అన్నీ ఇక్కడి నుంచి ఉంటాయి. ఆంధ్ర బస్సులు ఉంటాయి, తమిళనాడు బస్సులు ఉంటాయి. ఇది మాధవరం ఫ్లైఓవర్. ఇటు నేరుగా వెళ్తే మళ్ళీ నెల్లూరు వెళ్ళిపోతాము. మేము ఇప్పుడు మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి కాబట్టి లెఫ్ట్లో తీసుకొని స్ట్రైట్గా వెళ్తున్నాము. సో ఇక్కడంతా మెట్రో వర్క్ జరుగుతున్నట్టుంది, ఈ బస్ స్టాండ్ వరకు. అటు ఇటు బారికేడ్స్ వేసి పిల్లర్లు కడుతున్నారు చూసారా. చూసారా ఈ మెట్రో రైల్ పిల్లర్స్ అన్నీ, వాటి మీద నుంచి మెట్రో రైలు వెళ్తుంది. మెట్రో వర్క్ చూసారా ఇక్కడ ఎంత భయంకరంగా జరుగుతుందో, ఎంతెంత పెద్ద పోల్స్ బ్రిడ్జిలు ఉన్నాయో. క్రేన్లు, ఎప్పుడు డెవలప్మెంట్ జరుగుతూనే ఉంటుంది ఈ రూట్స్ అన్ని. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పాడి బ్రిడ్జి దగ్గర ఉన్నాము. పాడి బ్రిడ్జి దాటంగానే మనకి అన్నానగర్ బ్రిడ్జి వస్తుంది. అన్నానగర్ ఏరియాని దాటితే కోయంబేడు బస్ స్టాండ్ వస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ నేరుగా మనం విజయ హాస్పిటల్ సెంటర్ ఇవన్నీ దాటుకొని ఎయిర్పోర్ట్ వైపు వెళ్తాం. చూసారా పాడి బ్రిడ్జి పైనుంచి కూడా వెళ్ళొచ్చు మనం. ఈ బ్రిడ్జ్ చూడండి ఎంత అందంగా ఉందో. మేము బ్రిడ్జి ఎక్కకుండా, బ్రిడ్జి ఎక్కి కూడా వెళ్ళొచ్చు, బ్రిడ్జి ఎక్కకుండా మేము కింద నుంచి వెళ్తున్నాము. సో ఈ బ్రిడ్జి ఇలా వచ్చి చూడండి, అక్కడ ముందు కలుస్తుంది. సో ఇటు నుంచి కూడా రావచ్చు మనం కోయంబేడు బస్ స్టాండ్ వైపు వెళ్ళడానికి. సారీ ఫ్రెండ్స్, ఇది అన్నానగర్ బ్రిడ్జ్. ఇది అన్నానగర్ దాటేస్తున్నాం ఇప్పుడు మనము. ఇప్పుడు మనకి కోయంబేడు బస్ స్టాండ్ రాబోతుంది. చూడండి, ఫ్లైఓవర్ ఎక్కేసామంటే కోయంబేడు బస్ స్టాండ్ని బైపాస్ చేసేస్తాం మనము. ఒకప్పుడు ఇక్కడి నుంచే ఆంధ్రాకి అన్నిటికీ బస్సులు ఉండేవి, కానీ ఇప్పుడు మాధవరం ఫ్లైఓవర్ దగ్గర కొత్తగా ఆర్టీసీ బస్ స్టాండ్ పెట్టి ఇక్కడ లోడ్ తగ్గించేదానికి చేసినట్టున్నారు. ఆంధ్రాకి వెళ్ళే బస్సులన్నీ మాధవరం దగ్గరే ఆగిపోతాయి, అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి. తిరుపతి కానివ్వండి, ఇటు మన విజయవాడ సైడ్ కానివ్వండి, నెల్లూరు సైడ్ కానివ్వండి, అన్ని బస్సులు కూడా అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి. మరి లెఫ్ట్లో చూసారా ఎంత పెద్ద హోటల్ ఉందో. ఇక్కడ ఏం నీళ్లు ఉన్నాయి, వర్షం పడిందా? లేదు లేదు. మనకి రైట్ సైడ్లో కనిపిస్తున్నదే కోయంబేడు బస్ స్టాండ్. అది కొద్ది క్లోజ్గా చూపించే ప్రయత్నం చేస్తాను. కోయంబేడు బస్ స్టాండ్లోనే మెట్రో స్టేషన్ ఉంటుంది, చూసారా? అదిగోండి bus stand. Metro rail bridge కింద చూసారా లైటింగ్ ఎలా అరేంజ్ చేసినారో. ఆరుంబాకం మెట్రో స్టేషన్ ఇది పైన మనకు కనిపించేది. సో ఇక్కడ నుంచి మనం ఇంకా గిండికి వెళ్ళడానికి 5 కిలోమీటర్లు ఉంది. సిటీలో అంతా ఫ్లైఓవర్లు ఎక్కడమే దిగడమే. మెట్రో పిల్లర్స్కి ఆనుకొని చూసారా ఫ్లైఓవర్ ఎలా వేస్తున్నారు. కింద కూడా రోడ్డు ఉంది. సో మనం ఏంటంటే ట్రాఫిక్ని అవాయిడ్ చేయడం కోసం ఈ ఫ్లైఓవర్ల మీద వెళ్ళిపోతున్నాము. నైట్ టైం అసలు ట్రాఫిక్ ఉండదు అనుకోండి, అయినా ఎందుకు కింద వెళ్ళాల్సిన అవసరం లేదు. చూసారా ఈ మెట్రో పైన మెట్రో, కింద రోడ్డు ఫ్లైఓవర్. మనం ఇప్పుడు క్రాస్ చేయబోయేది అశోక్ నగర్.
ఇదిగోండి, ఇదే అశోక్ పిల్లర్ సెంటర్ అంటారు, సర్కిల్ అంటారు దీన్ని. మీకు చూపించే ప్రయత్నం చేస్తాను అశోక్ పిల్లర్. ఇదిగోండి, కనిపించేది అశోక్ పిల్లర్. సో మేము ఇక్కడి నుంచి రైట్లో వెళ్ళాలి. ఆ లారీ వెళ్తుంది కదా, టిప్పర్ వెళ్తుంది కదా, దాని వెనకాలే మనం వెళ్ళాలి ఇప్పుడు ఎయిర్పోర్ట్కి. ఇలా అశోక్ పిల్లర్ నుంచి మనం రైట్ తిరిగామంటే అక్కడ మళ్ళీ ఒకే రోడ్డు కలుస్తుంది. ఈ రోడ్డు కూడా ఇటు నుంచి వచ్చే వాళ్ళు కూడా ఈ రోడ్లోనే కలుస్తారు. అక్కడ నుంచి మనం ఈ లెఫ్ట్ లైన్లోకి మారాలి. లెఫ్ట్ లైన్లోకి మారి లెఫ్ట్ తిరిగామంటే ఎయిర్పోర్ట్కి నేరుగా ఒకే రోడ్డు. ఇంకా ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు గిండి చేరుకోబోతున్నాము. గిండి ఫ్లైఓవర్ అని మామూలుగా పిలుస్తూ ఉంటాము. మీకు తెలిస్తే కరెక్ట్గా దీన్ని ఏ సర్కిల్ అంటారో మీకు తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. పైన మెట్రో స్టేషన్లు, కింద రోడ్డు చూసారా? అది నేరుగా అటు ఎయిర్పోర్ట్ వరకు వెళ్తుంది మెట్రో, అది ఆలందూరు వెళ్తుంది. సో మనకు కనిపించేది ఫుట్ ఓవర్ బ్రిడ్జ్. అది దాదాపు మనం ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉన్నాము. ఇంక ఇక్కడి నుంచి ఒక 4-5 కిలోమీటర్లు ఉంటుందేమో. ఇటు లెఫ్ట్లో వెళ్తే ఆలందూరు వెళ్తారు. చూసారా, పైన అంతా మెట్రో, రోడ్ క్లీనింగ్ వెహికల్ అది. ఎయిర్పోర్ట్ టాక్సీలా మజాకా చూడండి, జీరంగిలాగా ఎలా దూసుకెళ్తున్నాయో. వాళ్ళకి టైం అయిపోతూ ఉంటుంది, కస్టమర్లను వదలాలి, ఇంకో కస్టమర్లు పికప్ చేసుకోవాలి. జీరంగిలాగా దూసుకుపోవడమే వాళ్ళ పని. మన సీను కూడా బాగా లాగుతున్నాడు స్పీడు. వాళ్ళని చూసి మంచి ఊపు వచ్చినట్టుంది. చెన్నై టాక్సీ డ్రైవర్లను చూసి సీనుకు కూడా మంచి హుషారు వచ్చినట్టుంది. ఆ టాక్సీ ఎలా దూసుకుపోతున్నాడు. <laughs> పర్లేదు. ఇక్కడ నుంచి రైట్ లైన్లోనే ఉండాలి మనం. ఇది ఎయిర్పోర్ట్ ఎదురుగా ఉండే ఫ్లైఓవర్ ఇది. దీని పక్క నుంచి మనం వెళ్తే అక్కడ రైట్కి మనకు ఒక సిగ్నల్ వస్తుంది. అక్కడి నుంచి మనం ఎయిర్పోర్ట్కి ఎంటర్ అవ్వాలి. సో ఇప్పుడు ఇక్కడే మనం రైట్ తీసుకోవాలి. సిగ్నల్ వేసి మనమైతే చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయిపోయాము. ఇది డొమెస్టిక్ పార్కింగ్, ఇది డొమెస్టిక్ ఫ్లైట్స్ వచ్చే వాళ్ళ పార్కింగ్ ఇది, కార్లకి. మనది ఇంటర్నేషనల్ ముందు ఉంటుంది. So international parking, మనమైతే ఇంటర్నేషనల్ పార్కింగ్లోకి వచ్చేసాం. ఏరో హబ్ ఇక్కడ నుంచి చూడండి, గమ్మత్తుగా మనం బిల్డింగ్ మీద ఎన్నో ఫ్లోర్లో వస్తాడో మనకు తెలీదు, పోతా ఉండాలి. ఫోర్త్ ఫ్లోర్లోకి వచ్చేసాం. థర్డ్ అన్నాడు, ఫోర్త్కి వచ్చాం ఇప్పుడు. సరే చూడండి, నెమ్మదిగా చూడండి, నెమ్మది నెమ్మదిగా. వాడు వెనక్కి వస్తున్నాడు. ఆయన తీస్తున్నాడు లేండి, ఆడ పెట్టేయండి. పార్కింగ్లో అయితే మన బండి పెట్టేసుకున్నాము. సో F6 చూసారా ఎంత పెద్ద పార్కింగ్ ఉందో ఇది. ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఫ్రెండ్స్, మనం అయితే చెన్నై ఎయిర్పోర్ట్కి చేరుకున్నాము. చూడండి చెన్నై ఎయిర్పోర్ట్ లుక్ చూడండి ఒకసారి. ఆ కనిపించేది ఇంటర్నేషనల్ డిపార్చర్ అది. సో అరైవల్స్ అంటే మనకి ఇటువైపు ఉంటుంది. ఆ బిల్డింగ్ చివరికి వెళ్తే డొమెస్టిక్ డిపార్చర్స్ ఉంటుంది, కింద వచ్చేసి అరైవల్స్ ఉంటాయి.
ఫ్రెండ్స్, మేమైతే చెన్నై ఎయిర్పోర్ట్కి చేరుకున్నాను. మా ఫ్రెండ్ అతను యూఎస్ నుంచి వస్తుంటే అతన్ని రిసీవ్ చేసుకునేదానికి ఎయిర్పోర్ట్కి వచ్చాను. ఈ విషయం ఇప్పుడు చెప్తున్నాను మీతోటి. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.